జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మిత్రులకు నమస్కారం. రేపు జరగబోయే మన ప్రియతమ నాయకుడు, కోడంగల్ శాసనసభ్యులు, మాకు ఎన్నడూ కనీవినీ ఎరగని రీతిలో ముఖ్యమంత్రి అయి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గతంలో ఎవరు ముఖ్యమంత్రులున్నా, మంత్రులున్నా వారి దగ్గర ఒక లిస్టు 10 వర్కులు కానీ సమస్యలు కానీ తీసుకొని పోతే అందుట్లో ఒక్కటి పాస్ అయితే గగనం ఉండే మాకు. కానీ ఈరోజు ఏదన్నా మేము అడగాలి, సార్ దగ్గర పోయి తెలపాలని మేము పోయి ఆయన ముందుకు తీసుకుపోయేసరికల్లా మాకన్నా ముందే మేము ఏమైతే కోరాలనుకుంటామో అది తన లిస్టు చూపుతున్నాడు ఈరోజు. ఇవన్నీ మనకు అవసరము, ఇవన్నీ మనకు వస్తున్నాయి. మీరంతా ప్రజల్లో చైతన్యం చేయండి, ప్రజలకు తెలపండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కోడంగల్ ఏమైతుంది, ఇక ముందు ఏమైతుందని మీరు తెలపండి. ప్రజల మధ్యలో, ప్రభుత్వం మధ్యలో మీరు చక్కగా పనిచేయమని మాకు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కోడంగల్ ప్రాంతంలో ఎక్కడైనా సరే, ఏ పనైనా సరే అది మా దృష్టికి కానీ, మరి పెద్దలు గురునాథ్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన దృష్టికి తీసుకొచ్చినా కూడా, ఇంకా ఏమైనా మిస్ అయినా కూడా అవి దృష్టికి తీసుకొస్తే అవి పెద్దలు ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళి తప్పకుండా అది కూడా శాంక్షన్ తేవడానికి మేమంతా సిద్ధంగా ఉంటాం. మరి రేపు కోడంగల్ నియోజకవర్గం సంబంధించినటువంటి కోస్గి సభలో పెద్ద బహిరంగ సభ, ఇక్కడ 10 శంకుస్థాపనలు, అభివృద్ధి సంబంధించినటువంటి శంకుస్థాపనలు ఉన్నాయి. కాబట్టి ఈ సభకు వివిధ తాలూకా నుంచి జిల్లా వ్యాప్తంగా మరి కాంగ్రెస్ నాయకులు కానీ, కొన్ని స్వచ్ఛంద సంస్థలు, మరి వివిధ శాఖలకు సంబంధించినటువంటి ఆఫీసర్లు అందరూ ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి వాళ్ళకంతా మేము అందుబాటులో ఉండి, ఈ సభ కోస్గిలో జరుగుతుంది కాబట్టి కోస్గి తరపున, ఈ కోస్గి మండల తరపున మేమంతా అందుబాటులో ఉండి మీకంతా స్వాగతం పలకడానికి మేము సిద్ధంగా ఉంటాం. మీరు పెద్ద ఎత్తున వచ్చి ఈ సభని జయప్రదం చేయాలని చెప్పి మరి కోడంగల్ తరపున, కోస్గి మండల తరపున, కోస్గి మున్సిపల్ తరపున స్వాగతం పలుకుతూ ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి.
రేపు జరగబోయేటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క బహిరంగ సభకు చాలామంది అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సమావేశాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మన ప్రాంతం నుంచి మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వారు ముఖ్యమంత్రి కావడం, ఈ ప్రాంతం అంతా కూడా వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతానికి సుమారు 40-50 సంవత్సరాల నుంచి మంత్రి పదవి కూడా లేనటువంటి నియోజకవర్గం ఈ కొడంగల్ నియోజకవర్గం. కాబట్టి ఏకంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు కాబట్టి వారు గెలిచిన 2 నెలల లోపలనే ఈ యొక్క కొడంగల్ నియోజకవర్గాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ యొక్క నారాయణపేట జిల్లాని దృష్టిలో పెట్టుకొని 69 జీవో ద్వారా ఈ యొక్క ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి జీవో తీసుకొచ్చి దాన్ని నిధులు కేటాయించడం జరిగింది. అలాగే కొడంగల్ లోపల ఒక మెడికల్ కాలేజీ నిర్మాణం చేయడం జరుగుతూ ఉంది. అలాగే కోస్గి లోపల ఒక ఇంజనీరింగ్ కాలేజీ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా, నర్సింగ్ కాలేజ్ కానీ అట్లాంటి కాలేజీలు చాలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు, సుమారు 10 అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి రేపు వచ్చేస్తా ఉన్నారు మన ప్రియతమ నాయకులు. కాబట్టి ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు ఎన్నికైన నాటి నుంచి కూడా నిర్విరామంగా ఒక నిమిషం కూడా తీరిక లేకుండా వాళ్ళు ప్రజాసేవలో ఉండి ఈ రాష్ట్రాన్ని, గాడి తప్పిన రాష్ట్రాన్ని, అప్పులపాలు ఉన్నటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి వాళ్ళు తీవ్రంగా కృషి చేస్తూ వారు ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా ఉన్నారు. కాబట్టి వారు ఏకంగా 10 శిలాఫలకాలన్నీ మా కాలేజ్, జూనియర్ కాలేజ్ లోపల శంకుస్థాపన చేసి, అలాగే పబ్లిక్ అందరినీ కలవాలనే ఉద్దేశంతో భారీ సభ ఇక్కడ కోస్గిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వారు వచ్చి వారందరికీ గెలిచిన తర్వాత వాళ్ళందరికీ, కోస్గి ప్రజలకందరికీ కూడా అభివందనాలు తెలియజేయడానికి వస్తున్నారు. కాబట్టి వారికి మనం కూడా పెద్ద ఎత్తున వారికి హాజరయ్యి ఆ సభను జయప్రదం చేసి వారికి ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం మన ప్రాంత ప్రజల మీద ఉంది. కాబట్టి ఈ యొక్క సమావేశానికి మన మంత్రులు, ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలు, చాలా మంది పెద్ద పెద్ద నాయకులు వస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి వారికి సమయానికి మీరందరూ ఇచ్చేసి వారికి ఆహ్వానం పలకాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు కొడంగల్ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా గౌరవ శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో సొంత నియోజకవర్గానికి రేపు 3 గంటల ప్రాంతంలో కొడంగల్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా పర్యటించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కొడంగల్ వెనుకబడ్డ ప్రాంతం అనేటువంటి దృష్టితో ప్రత్యేక సంస్థను ఒకదాన్ని ఏర్పాటు చేసి, కడా అనేటటువంటి కొడంగల్ నియోజకవర్గ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేసి, దానికి సంబంధించి ఒక ప్రత్యేక అధికారిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపి కొడంగల్ నియోజకవర్గానికి భారీగా బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగానే కొడంగల్ నియోజకవర్గానికి మెడికల్ కాలేజ్తో పాటు నర్సింగ్ కాలేజ్, అదేవిధంగా మరియు ఇంజనీరింగ్ కాలేజ్ని కూడా శాంక్షన్ చేయడం జరిగినది. దాంతో భాగంగా గత 50 సంవత్సరాలుగా నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి సాగునీటి యొక్క సమస్యను తీర్చేందుకు కొడంగల్ ఎత్తిపోతల పథకానికి కూడా రేపు ముఖ్యమంత్రి గారి చేతుల మీద మరి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది, ఫౌండేషన్ స్టోన్ వేసి. మరి ఈ యొక్క కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రాంత ప్రజల యొక్క అభిష్టం మేరకు మరి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వ్యక్తిగా నియోజకవర్గం నుంచి ఎప్పటి నుంచో పోరాడుతూ మరి రాష్ట్ర రాజకీయాలను కూడా దృష్టిలో అమలు చేస్తూ కొడంగల్ నియోజకవర్గం పైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి ఏర్పాటు చేసి గౌరవ మాజీ శాసనసభ్యులైనటువంటి గురునాథ్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ ఏర్పాటు చేయడం జరిగినది. రేపు దాదాపుగా 1,00,000 మందితో ఈ నియోజకవర్గంలో మొట్టమొదటి అభినందన సభ ఏర్పాటు చేస్తున్నారు గురునాథ్ రెడ్డి గారి అధ్యక్షతన. మరి అదేవిధంగా శంకుస్థాపనలు కూడా కోస్గిలోనే ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మైదానంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, సంబంధిత మంత్రులు కూడా రేపు రావడం జరుగుతుంది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం మరి కొడంగల్ ప్రజల యొక్క అభివృద్ధిని కాంక్షించే ఈరోజు ఏర్పాటు చేయడం జరిగినది. దాంట్లో మరి గౌరవ మాజీ శాసనసభ్యులు పెద్దలు గురునాథ్ రెడ్డి గారి అధ్యక్షతనే ఈ కార్యక్రమం, ఈ సభ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సభాధ్యక్షులుగా కూడా గౌరవ గురునాథ్ రెడ్డి గారే ఈ సభ నిర్వహిస్తారు. మరి అదేవిధంగా ఈరోజు ప్రజల యొక్క అభిష్టం మేరకు జరిగినటువంటి ఏర్పాట్లన్నిటి కూడా మీ మీడియా మిత్రులందరూ కూడా సహకరించి ప్రజల్లోకి చేరే విధంగా డెవలప్మెంట్ విషయం అంటే వచ్చినటువంటి యొక్క నిధులను ఏ విధంగా మరి నియోజకవర్గానికి అభివృద్ధికి తోడ్పాటు విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ కూడా ప్రజలకు చేర్చాలని చెప్పి మీడియా మిత్రులకు మీడియా ద్వారా మీకు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మిగతా కార్యక్రమం అంతా కూడా రేపు 3 గంటలకు ప్రాంతంలో సీఎం గారితో పాటు మరి కన్సర్న్ మినిస్టర్స్ కూడా రాబోతున్నారు. అదేవిధంగా 3 గంటలకు, 4 గంటలకు శిలాఫలకాల ఇనాగ్రేషన్ ఉంటుంది. ఆ తర్వాత 1,00,000 మందితో భారీ బహిరంగ సభ కూడా ఉంటుంది. ఇదంతటి కూడా మీరు సహాయ సహకారాలు అందించి దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.